విశ్వహిందూ పరిషత్ గోదావరిఖని ప్రఖండ ఆధ్వర్యంలో విశ్వహిందూ పరిషత్ శతాబ్ది ఉత్సవాలు, ఆత్మీయ సమ్మేళనం, శ్రీకృష్ణాష్టమి వేడుకలు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోమవారం రోజున విశ్వహిందూ పరిషత్ 60 సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ప్రఖండలో ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ప్రాంత కార్యదర్శి డాక్టర్ పరాయితం లక్ష్మీనారాయణ, ప్రభారి లింగంపల్లి ధనుంజయ్, కరీంనగర్ విభాగ కార్యదర్శి అయోధ్య రవి హాజరై ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వహిందూ పరిషత్ స్థాపించి 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ప్రఖండలో ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించుకుని విశ్వహిందూ పరిషత్ సాధించుకున్న విషయాలను రాబో సకాలంలో హిందువుల సంఘటితం చేస్తూ హిందూ ఆలయాలను, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే దిశగా హిందువులు ఏకమై సంఘటితం కావాలని, మహాభారతంలో కృష్ణుడు బోధించినటువంటి భగవద్గీతను ప్రతి ఒక్కరూ ఆచరించాలని మహాభారతంలో కృష్ణుని పాత్ర గురించి వివరించారు.
చేసి హిందువులను ముందుకు తీసుకెళ్తే ఈ దేశాన్ని, ధర్మాన్ని చాలా గట్టిగా బలంగా తయారు చేసి ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా అధిగమించి ముందుకు తీసుకెళ్ళాలి. అందులో భాగంగానే 60 సంవత్సరాల సందర్భంగా ప్రత్యేకంగా అనుకుంటున్నామంటే ఇంతకాలం పనిచేసిన దాంట్లో ఎక్కువ భాగం మనం ఉద్యమాలు చేశాం. మన ఆంధ్రప్రదేశ్లో లెక్కేస్తే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో రామసేతును కొరకు ఉద్యమం చేశాము. ఏడు కొండలు రెండు కొండలు అనే దాని విషయంలో కూడా ఏడు కొండలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేశాము. అదేవిధంగా మతాంతరీకరణ జరిగితే వాళ్ళను కాపాడుకున్నాము. ఇలా రకరకాల ఉద్యమాలు చేశాము. అందులో రామజన్మ ప్రముఖమైంది. కాబట్టి రామజన్మకు విశ్వహిందూ పరిషత్ నేతృత్వం వహించింది, కానీ ఈ సమస్త సమాజం కూడా దాని కొరకు సహకరించింది. విశ్వహిందూ పరిషత్ కూడా దాని శక్తి మొత్తం కూడా దాని కొరకు పట్టింది. అయితే ఇప్పుడు అనుకుంటున్నది ఏమంటే 60 సంవత్సరాల సందర్భంగా ప్రముఖంగా విశ్వహిందూ పరిషత్తు తన సంస్థాగత బలాన్ని పెంచుకోవాలి. ముందు ముందు వచ్చే ఆపదలకు సమాజాన్ని అంతా కూడా ఏకీకృతం చేసి కాపాడుకోవాల్సిన శక్తి మళ్ళీ తమ సంస్థ గట్టిగానే ఉంటే చేయగలుగుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క కృష్ణాష్టమికి ముందు వారం రోజులు, కృష్ణాష్టమి తర్వాత వారం రోజుల పాటు ప్రతి ప్రఖండ వారిగా అంటే తాలూకా వారిగా ఆత్మీయ సమ్మేళనాలు అనేవి జరుగుతున్నాయి. ఆత్మీయ సమ్మేళనాల్లో ప్రస్తుతం విశ్వహిందూ పరిషత్ కార్యకర్తలు, ఇంతకు ముందుకు విశ్వహిందూ పరిషత్కు పనిచేసిన కార్యకర్తలు, దానికి శ్రేయోభిలాషులు, అదేవిధంగా దీనికి మద్దతు ఇచ్చిన వాళ్ళు, విశ్వహిందూ పరిషత్ నేతృత్వం వహించిన యొక్క సంస్థల ఉద్యమాల్లో సపోర్ట్ చేసిన వాళ్ళు, మద్దతు ఇచ్చిన వాళ్ళందరూ కలిపి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు చేస్తున్నాము. మరి మిగతా హిందువులందరూ కూడా ఎవరైతే ఇలాంటి ఉద్యమాల్లో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా పాల్గొని విశ్వ హిందూ పరిషత్ చేస్తున్న పనిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తూ.
విశ్వ హిందూ పరిషత్ ఆవిర్భవించి 60 సంవత్సరాల సందర్భంగా భారతదేశంలోని దేశవ్యాప్తంగా షష్ఠి పూర్తి కార్యక్రమాలు చేసుకుంటుంది. అందులో భాగంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క లక్ష్యాలను, గమనాలను అధిగమించడానికి హిందూ సమాజం తన జీవన మూల్య కణాలను ఆచరించవలసిందిగా హిందూ సమాజం సంఘటితం చేయడం, హిందూ సమాజం యొక్క రక్షణ చేయడం, హిందూ సమాజంలో ఉన్న అసమానతలన్నింటినీ దూరం చేసి హిందూ సమాజాన్ని అత్యున్నత స్థానంలో నిలపడానికి విశ్వ హిందూ పరిషత్తు పనిచేస్తున్నది. అదేవిధంగా దేశంలో ఉన్న అనేకమైన పోరాటాలను చేసి ఇవాళ విశ్వ హిందూ పరిషత్ మనకు మన హిందూ సమాజాన్ని ముందు నిలిపింది. అదేవిధంగా రానున్న కాలంలో హిందూ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించి మన సమాజంలో అంతా సంఘటితంగా ఉంచి లవ్ జిహాద్ నుంచి వెళ్ళి మొదలు పెడితే గోరక్ష, మత మార్పిడులను అన్నింటిని కూడా ఎదుర్కొని మన సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్తు పిలుపునిచ్చింది. అదేవిధంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల్లో పాల్పంచుకొని మనం అందరూ ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
అనంతరం కృష్ణాష్టమి వేడుకలలో భాగంగా చిన్నారులు కృష్ణుని మరియు గోపికల వేషధారణలు వేసుకొని పిల్లలతో ఉట్టిని కొట్టించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి జిల్లా మాతృ సంయోజక జ్యోతి సురేందర్, పొన్నం అంజయ్య, పిన్నింటి శ్రీనివాసరెడ్డి, నేరేడు కోమ వెంకటస్వామి, గోటికారి శ్రీనివాస్, గోదావరిఖని నగర కార్యదర్శి మ్యాడగోని రవీందర్, నగర సహకారదర్శి కొండపర్తి లింగన్న, మునియాల సంపత్, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు, హిందూ బంధువులు, వివిధ క్షేత్ర నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.